శరవణ భవాయ నమః. ఇది ఆలవెల్లి మల్లవరం అనే అన్నవరానికి సుమారుగా పంతొమ్మిది కిలోమీటర్ల దూరంలో, కాకినాడ జిల్లా, ఒకప్పుడు తూర్పుగోదావరి జిల్లా అండి. అన్నవరం నుంచి పంతొమ్మిది కిలోమీటర్ల దూరంలో కొలువై ఉన్న ఆలవెల్లి మల్లవరం అనే గ్రామంలో శ్రీ శ్రీ ఉమామహేశ్వర వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం. ఇక్కడ ప్రత్యేకమైన పూజలు దేనికోసం నిర్వహింపబడతాయంటే, సంతానం కోసం వచ్చేవారు ఇక్కడ సంతానం పొందడం జరుగుతుంది అని అనాదిగా పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి కూడా ఇక్కడ ఆ స్వామివారి వైభవం కొనసాగుతూ ఉండడము, సంతానం కోసం వచ్చేవాళ్ళు ఆ స్వామివారి అభిషేకం చేసుకుని సేవ చేసుకుని ఉపవాసం ఉండి సంతానాన్ని పొందడం జరుగుతుంది. ఇది చాలామంది భక్తుల ద్వారా, చాగంటి కోటేశ్వరరావు లాంటి మహానుభావుల ద్వారా కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. అనుభవం కూడా జరుగుతుంది. చాలా రకాలుగా ఇక్కడ జరుగుతూ ఉన్నందువల్ల చాలామంది భక్తులు వస్తున్నారు. ప్రధానంగా ఇక్కడ జరిగే పూజా కార్యక్రమాలు ఏంటంటే, సంతానం కోసం వచ్చేవారు దూర ప్రాంతాల నుంచి వచ్చేవారు ముందు రోజు సాయంత్రం వచ్చేస్తారండి. రూమ్లో అవకాశం ఉన్నాయి, అందుబాటులో ఉంటాయి. రూమ్ తీసుకుని రాత్రి అంతా రూమ్లో నిద్ర చేసేసి పడుకుని మామూలుగా తెల్లవారుజాము నాలుగు గంటలకు ఇక్కడ కోనేటిలో స్నానం చేసి నాగుల చీరనిస్తాను దేవస్థానం తరపున. ఆ నాగుల చీర కట్టుకునే ఆడవాళ్ళు, మెడలో నాగుల తువ్వాలు వేసుకునే మగవాళ్ళు మందిరం చుట్టూ ప్రదక్షిణ చేసుకుని భార్యాభర్తలు ఇద్దరు కూడా ఆడవారు సంతాన శయన మందిరం అనేది స్వామివారి నివాసం ఉన్న పంతొమ్మిది వందల అరవై ఒకటికి ప్రతిష్టకు పూర్వం ఎక్కడైతే నివాసం ఉండుతూ ఆ ప్రత్యక్ష దర్శనం ఇచ్చి ఇచ్చారో ఆ నివాసంలోనే సంతాన శయన మందిరం నిర్మి నిర్మించడం జరిగింది. ఆ గదిలో ఆడవాళ్ళు సాష్టాంగపడి నిద్ర చేస్తారు తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో. ఎక్కువజామునే స్నానము, ఈ నాగుల చీర కట్టుకోవడం, గుడి చుట్టూ ప్రదక్షిణ చేసుకోవడం, అభిషేకం అనేది చేసుకునే అనే నియమం ఏ రకంగా ప్రారంభమైందంటే, ఇలాగ సమస్యలు కష్టాలు ఉన్న వాళ్ళకందరికీ కూడా తీర్థప్రసాదాల కింద వచ్చి దర్శనం చేసుకుని పూజ చేసుకుని వెళ్తే సమస్యలు పరిష్కారం అవ్వడం, సంతానం కలగడం, వివాహం కలగడం కూడా అతి కొద్ది రోజుల్లోనే జరగడం వల్ల ఆ నోట ఈ నోట పాకితే కప్పడితో ఈ సోషల్ మీడియా, ఈ కమ్యూనికేషన్స్ లేకపోవడం వల్ల చాలా కొద్ది మంది మాత్రమే తెలిసిందండి. ఎవరైతే సంతానం కోసం లేరని వస్తారో, కోనేటిలో స్నానం చేస్తారో, నాగుల చీర కట్టుకుంటారో వాళ్ళకి మాత్రమే అందులోకి తీసుకెళ్ళి పడుకోబెడతారు. వాళ్ళు మాత్రమే వెళ్తారు. అందులో పండితులైన పురోహితులు మేము కూడా పూజారులు ఎప్పుడూ కూడా వెళ్ళమండి అందులోకి. దాన్ని అంత పవిత్రంగా జాగ్రత్తగా చూసుకున్న స్థలం అది. అది ఈ స్థలం యొక్క విశిష్టత అండి.